విశాఖ చుట్టూ ల్యాండ్ మాఫియా చేయడం కోసమే రాజధానిగా అనౌన్స్ చేశారు. అది కూడా మీలాంటి వాళ్ళందరి పేర్లే వచ్చినాయి. సో అందుకే ఆయన రాజధాని అనౌన్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇందులో కొల్లుడయ్యారనేది ప్రతిపక్షాల విమర్శ.
అదే నేను అంటున్నానండి, ఈరోజు చేశారు చేశారని చెప్తున్నది ఎక్కడ చేశారో తీసుకెళ్ళమంటున్నా. ఒక్క గజం ఒక్క గజం పలానా దగ్గర చేశారని చెప్పమనండి, నేను వస్తానంటున్నాను కదా.
మీరొక్కరే కాదు, పర్సనల్ గా పార్టీకి కూడా అదే అంటున్నారు.
మాట్లాడే మాటలకి ఇంకా వాళ్ళకి ఎటువంటి అభియోగం చేయడానికి లేదు. రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదు. కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చెప్తారండి జనాలకి? జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇస్తానన్నాడు, ఇవ్వడం ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేశాడని చెప్పగలరా? రైతు భరోసా ఇస్తానన్నారు, ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేశారని చెప్పగలరా? లేదంటే డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తా ఉన్నారు, చేయకుండా ఆసరా డబ్బులు మీకు ఇవ్వలేదని మోసం మోసం చేశాడని చెప్పగలరా? చేయూత ఇవ్వలేదు, చేయూత ఇస్తానన్నారు, ఇవ్వలేదని మోసం చేయగలరా మోసం చేశారని చెప్పగలరా? లేదంటే ఇల్లు పట్టాలు ఇవ్వలేదని చెప్పి చెప్పగలరా? ఏమీ లేదు. ఏదో రకంగా బురద జల్లాలి కాబట్టి దొరికింది ఇదొకటి. వాళ్ళు సాయిరెడ్డి గారు మొదట్లో ఉన్నప్పుడే టీడీపీలో జరిగినటువంటి భూ కబ్జాల లిస్ట్ అంతా కూడా బయటికి తీయడం, వాటి మీద ఉక్కుపాదం మోపడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం ఏదో రకంగా మభ్యపెట్టి ప్రజలను మభ్యపెట్టి, ఎందుకంటే వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు. మేము వాళ్ళు చెప్తున్నాం, chandrababu naidu డ్వాక్రా రుణం మాఫీ చేస్తా ఉన్నారు, చేయలేదు. ఇంటికి ఒక ఉద్యోగం వస్తానన్నారు, ఇవ్వలేదు. నిరుద్యోగ ఇస్తానన్నారు, ఇవ్వలేదని మేము చెప్తున్నాం. వాళ్ళు అలా చెప్పడానికి లేదే. పోనీ అభివృద్ధి చేయలేదంటే పోర్టులు కడుతున్నారు ఒక పక్క, విశాఖపట్నాన్ని అన్ని రకాలుగా డెవలప్ చేశారు. ప్రతి గ్రామంలోని ఏ గ్రామంలో అయినా డెవలప్మెంట్ కనపడుతుంది.
ఇన్ఫ్రాస్ట్రక్చరే డెవలప్ అవ్వట్లేదు, ఓన్లీ బటన్స్ నొక్కుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వట్లేదంటే ఇవాళ మెడికల్ కాలేజీలు ఎన్ని ఉన్నాయండి మన రాష్ట్రంలో? మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రభుత్వం రాకముందు ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్ని మెడికల్ కాలేజీలు ఉండేవి, ఇప్పుడు ఎన్ని మెడికల్ కాలేజీలు రెడీ అవుతున్నాయి, ready for opening. Uddanam kidney centre తీసుకో, ఉద్దానం సెంటర్ తీసుకోండి, అది అది డెవలప్మెంట్. ఇవాళ పోర్ట్స్ ఎన్ని పోర్ట్స్ అండి ఒకేసారి, ఇవన్నీ డెవలప్మెంట్ కాదా? ఇవాళ భోగాపురం ఎయిర్పోర్ట్ ఎంత త్వరితగతిన పనులు అవుతున్నాయి, ఇది కాదా? అన్నీ కూడా జరుగుతాయి. కేవలం ఏంటంటే ఎక్కడో ఒక దగ్గర జరిగినటువంటి, అంటే వీళ్ళు మొన్న మనం చూసాం, జనసేన వీళ్ళు కుమ్మక్కగా ఒక పిలుపునిచ్చారు, రోడ్లు ఎక్కడెక్కడైతే గొంతులు ఉన్నాయో ఫోటోలు తీసి పెట్టండి అంటే వీడియోలు.
మీరు సెల్ఫీ పెట్టారా? మరి మీరు కూడా పెట్టాల్సింది.
ఆఖరికి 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 ఎలా ఎలా అయిపోయిందంటే కొన్ని పరిస్థితుల్లో ఊరు శివారుల్లో పల్లెటూర్ల మధ్యలో ఉన్నటువంటి గొయ్యలు గుంటలు ఎక్కడున్నాయి అవి కూడా తీసి పెట్టేసేటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకి ఇంకేం దొరకట్లే. ఎస్, I accept. కొన్ని ఇవాళ మా పెందుర్తి నియోజకవర్గంలో ప్రధానంగా ఒక రోడ్డు ఎప్పటి నుంచో కూడా అది పెండింగ్ ఉండిపోయింది. వేపగుంట నుంచి పెనిగాడు వెళ్ళేటువంటి రోడ్డు. ఈ అప్రోచ్ రోడ్డు అన్నటువంటి సుమారుగా నాలుగైదు కాన్స్టిట్యున్సీలు కనెక్ట్ అవుతుంది. ఇదంతా కూడా వర్క్ మొదలయ్యి పద్నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యి ఆగిపోయింది వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత. ఎందుకు ఆగిపోయింది అన్నటువంటిది కూడా గమనించాలి. ప్రతిదీ కూడా chandrababu naidu గారి స్కెచ్ అన్నటువంటిది మామూలుగా ఉండదు. ఆయన బయటపడరు, ఏ రకంగా చేయాలో ఆ రకంగా చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. దాన్ని ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కూడా ఇవాళ ప్రజలకు తెలియజేయాలి అవి ఏం చేస్తున్నారని. ఈ ఉత్తరాంధ్ర జిల్లాల మొత్తానికి సంబంధించి నూట యాభై కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఒక్కలే ఎన్డిపి ప్రాజెక్ట్ కింద రోడ్స్ అన్నీ వేయడానికి ఒక చౌదరి ధర్మతేజ అనేటువంటి ఒక వ్యక్తి టెండర్ పాడుకొని అన్ని రోడ్లు కూడా five percent ten percent start చేసి మధ్యలో వదిలేసి వెళ్ళిపోయినటువంటి సందర్భం. ఇది స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా కొంత కంట్రిబ్యూషన్ ఉంటుంది కాబట్టి ఒకసారి వీళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత అది మళ్ళీ ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలంటే చాలా పెద్ద ప్రొసీజర్. వీళ్ళు చేయరు, ఇంకొకరు చేయనివ్వకుండా. నూట యాభై కోట్లు నువ్వు చేయలేవని తెలిసి ఎందుకు అంత పెద్ద కాంట్రాక్ట్ నువ్వు తీసుకున్నావు? తీసుకోవడం అన్నీ అరాకొర మొదలుపెట్టి మధ్యలో వదిలేసినటువంటి సందర్భం.
Please subscribe Dot News.